నారాయణపేట జిల్లా మద్దూరు మండలంలో డీకే అరుణ ఆధ్వర్యంలో క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించడం జరిగింది. మద్దూరు మండలం క్రికెట్ టోర్నమెంట్ మేనేజ్మెంట్ బీజేపీ మండల ఉపాధ్యక్షులు టి సాయిలు, రఘు, కాశీ, భారత్ మరియు మద్దూరు మండల క్రికెట్ అభిమానులు మరియు టీం కెప్టెన్, యూత్ లీడర్లు, బీజేపీ మండల అధ్యక్షులు, బీజేపీ కార్యకర్తలు, గ్రామ పెద్దలు పాల్గొనడం జరిగింది.
మరి వాళ్ళు gold medals, silver medals, bronze medals సాధిస్తున్నటువంటి పరిస్థితిని ఇవాళ మనం చూస్తా ఉన్నాం. క్రీడల్లో చాలా పెద్ద ఎత్తున మరి నరేంద్ర మోదీ గారు ముఖ్య నరేంద్ర మోదీ గారు కేంద్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రధానమంత్రిగా పెద్ద ఎత్తున మరి మన దేశంలో ఉన్నటువంటి యువకులను ఈ క్రీడల పట్ల ప్రోత్సాహం అందిస్తూ ఆడపిల్లలు మగపిల్లలు అయితే తేడా లేకుండా ప్రతి ఒక్కరు కూడా మరి క్రీడల్లో వారిని అన్ని రకాలుగా ప్రోత్సాహం అందిస్తూ ఈరోజు గ్రామీణ ప్రాంతాల నుంచి కూడా పిల్లలు ఎంతో మంది ముందుకు వచ్చి ఈ క్రీడలలో మా యొక్క టాలెంట్ ని మరి నిరూపించుకునేటటువంటి ఒక స్ఫూర్తిని కలిగిస్తూ ఈరోజు ఈ దేశాన్ని మరి అన్ని రంగాల్లో మరి భారతదేశాన్ని ముందుకు తీసుకెళ్తున్నటువంటి నేపథ్యంలో మరి ఇక్కడ వచ్చినటువంటి అనేక మంది యువకులు అనేక మంది యువకులు ఈ దేశానికి మరి ఒక భవిష్యత్తుగా.